రాష్ట్రాల వైపు చురుగ్గా కదులుతున్న వేళ భారత వాతావరణ శాఖ కీలక ప్రకటన చేసింది. మరో 3 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హెచ్చరించింది. ఈ మేరకు తెలంగాణలోని వికారాబాద్, మేడ్చల్, రంగారెడ్డి, సంగారెడ్డి, మెదక్, సిద్దిపేటతో పాటు జంట నగరాల్లో మోస్తరు నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశాలున్నాయని అధికారులు పేర్కొన్నారు. దీంతో ఆయా జిల్లాల్లో ముందస్తు జాగ్రత్తగా ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఏపీలోని ప్రకాశం, పల్నాడు, ఎన్టీఆర్, బాపట్ల, విజయనగరం, శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో పాటు కోస్తాంధ్ర వ్యాప్తంగా భారీ వర్షాలు పడే ఛాన్స్ ఉందని ఐఎండీ తెలిపింది. ఉరుములు, పిడుగులతో గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని భారత వాతావరణ శాఖ అధికారులకు వెల్లడించింది. నైరుతి రుతుపవనాలు తెలుగు రాష్ట్రాల వైపు చురుగ్గా కదులుతున్న వేళ భారత వాతావరణ శాఖ కీలక ప్రకటన చేసింది. మరో 3 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హెచ్చరించింది. ఈ మేరకు తెలంగాణలోని వికారాబాద్, మేడ్చల్, సంగారెడ్డి, మెదక్, సిద్దిపేటతో పాటు జంట నగరాల్లో మోస్తరు నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నాయని అధికారులు పేర్కొన్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ రాంబాబు ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. రాంబాబు, చెప్పండి.
Gangotri, good morning. గత కొన్ని రోజులుగా శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో అయితే వర్షాలు కురుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా నైరుతి ఋతుపవనాలు తెలుగు రాష్ట్రాలను చేరుకునేందుకు అయితే మాత్రం వేలైందని చెప్పాలి. భారత వాతావరణ శాఖ కీలక ప్రకటన చేస్తున్నదని తెలుస్తుంది. భారత వాతావరణ శాఖ తెలిపిన వివరాల ప్రకారం చూస్తున్నట్లయితే మరో 3 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా హెచ్చరిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ లో పలు జిల్లాల్లో అయితే మాత్రం మోస్తరు నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం కూడా ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు సూచిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంతో ఆయా జిల్లాల్లో ముందస్తు జాగ్రత్తగా అధికారులు అయితే మాత్రం అప్రమత్తం అవ్వాలనేది ఇప్పటికే వాళ్ళకి సూచనలు అన్నట్టు తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్ లో అయితే మాత్రం ప్రకాశం, పల్నాడు, అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా, బాపట్ల, విజయనగరం, శ్రీకాకుళంతో కలుపుకొని అల్లూరి సీతారాం జిల్లాల్లో కూడా మాత్రం తో పాటు కోస్తాంధ్ర వ్యాప్తంగా భారీ వర్షాలు పడే ఛాన్స్ అయితే ఉందని మాత్రం భారత వాతావరణ శాఖ హెచ్చరికలు తెలుపుతున్న నేపథ్యంలో భారీ వర్షాలతో పాటు ఉరుములు, పిడుగులతో అదేవిధంగా గంటకు 40 నుండి 50 కిలోమీటర్ల వేగంతో అనేది బలమైన ఈదురుగాలు వీస్తాయని మాత్రం ఇప్పటికే తెలియజేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
ఆ సమయంలో ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ప్రజల మీద అప్రమత్తంగా ఉండాలనేది వాతావరణ శాఖ అధికారులు ఇప్పటికే ప్రకటన తెలుస్తుంది. Gangotri.
Right, thank you Rambabu.